అయినటువంటి ఇది లేదు. నేను తప్పు చేశానని నేను గ్రహించట్లేదు. అది చేయలా, నేను చేసింది మంచిని సమర్థించుకుంటున్నాడు. ఇంకా సోషల్ మీడియాలో కొన్ని చోట్ల చూసినట్లయితే కొంతమంది ఆ మతతత్వవాదులు దాన్ని సపోర్ట్ కూడా చేస్తూ ఉన్నారు. కానీ అంటే దాని అర్థం ఏంటంటే ఎక్కడికి దేశం వెళుతుంది, ఏ రకంగా ఈ దేశాన్ని ఆ మనువాద ఆ సిద్ధాంతాలని లేకపోతే సనాతన ఆ సిద్ధాంతాలని మనుషుల్లో మైండ్లో చొప్పించి ఎక్కడి దాకా దేశాన్ని తీసుకెళ్తున్నారు అనేది మనం అర్థం చేసుకోవాల్సిన అవసరము ఉంది. కాకపోతే దీంట్లో అదే రోజు ప్రధానమంత్రి గారు చీఫ్ జస్టిస్కి ఫోన్ చేసి దాన్ని ఖండించడం, ఆయన ఖండించడం మంచిదే, కానీ అది కేవలం సింబాలిక్గా కాకుండా ఆ మెసేజ్ కింద వరకు వెళ్ళాలి. ఇప్పుడు సుధీర్ గారు చెప్పినట్లుగా రూల్ ఆఫ్ లా అనేది ఇండియాలో చూపించాలి. రూల్ ఆఫ్ లా లేదు. ఒకళ్ళకి ఒక న్యాయం, ఇంకొకళ్ళకి ఒక న్యాయం. బజరంగ్ దళ్ వాళ్ళు అటాక్ చేస్తే వాళ్ళని పట్టించుకునే వాళ్ళు లేరు. అక్కడ నన్స్ని అవమానపరిచి తప్పుడు కేసులు పెట్టి వాళ్ళ మీద పెడితే వాళ్ళ మీద కేసు పెడతానికి ఛత్తీస్గఢ్ మొత్తంలో ఏ పోలీసులు కూడా, ఏ పోలీస్ స్టేషన్లో కూడా ఇంతవరకు ధైర్యం లేదు. కేసు రిజిస్టర్ కావట్లేదు వాళ్ళ మీద. కేవలం క్రిస్టియన్స్ మీద ఎవరైనా కానీ కంప్లైంట్ చేస్తే వెంటనే, ముస్లింల మీద ఎవరైనా కానీ కంప్లైంట్ చేస్తే వెంటనే, దళితుల మీద చేస్తే వెంటనే. అంటే ఇక్కడ మన నరగొని గారు చెప్పినట్లుగా బలహీన వర్గాల మీద తప్పితే ఆధిపత్యం ఉన్నటువంటి వర్గాల మీద ఎలాంటి అటాకు జరగదు. ఈ దాడులన్నీ కూడా కేవలం బలహీన వర్గాల మీద జరుగుతున్నాయి. ఇవందరం కూడా మనం కళ్ళు తెరవాలి. మనం పోరాటం అనేది నేర్చుకోవాలి. మన హక్కుల కోసం చట్టబద్ధమైనటువంటి పోరాటం మనం జరిగించాల్సిన అవసరం ఉంది.